నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకంపై ప్రజలకు పూర్తి అవగాహన కల్పించాలి. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పోస్టర్ను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్. సాంప్రదాయేతర ఇంధన వనరుల ద్వారా సౌర విద్యుత్ ఉత్పత్తిని చేపట్టి వినియోగించుకొని తీసుకువచ్చే విస్తృత ప్రణాళికను రూపొందించండి: జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాంప్రదాయేతర ఇంధన వనరుల వినియోగాన్ని ప్రోత్సహిస్తూ కాలుష్య రహిత, పర్యావరణహిత ఇంధన వినియోగం కొరకు సౌర విద్యుత్ ఉత్పత్తిని చేపట్టి వినియోగంలోకి తీసుకువచ్చే విస్తృత ప్రణాళికను రూపొందించాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సౌర విద్యుత్ ఉత్పత్తిని ప్రోత్సహించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలను తీసుకువచ్చిందని, ఇందులో భాగంగా పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని తీసుకువచ్చిందని తెలిపారు. ఈ పథకంను జిల్లాలో అమలు పరచడానికి 10 మంది సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కమిటీలో జిల్లా కలెక్టర్ చైర్పర్సన్గా మరియు 9 మంది మెంబర్లుగా జిల్లా పరిషత్ సీఈఓ, జిల్లా పంచాయతీ అధికారి, DRO, DAPD, lead bank manager, superintendent engineer, NABARD జిల్లా development manager, SPDCL superintendent engineering, NED CAP development manager, Tirupati 35వ ward corporator మరియు ఇతర సిబ్బందితో కూడిన కమిటీని ఏర్పాటు చేశారు. సదరు కమిటీ పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అమలును పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ డిప్యూటీ